Breaking news, మరిన్ని సంచలన వివరాలు హుస్నాబాద్ లోని సాయి ప్రకాష్ మిస్సింగ్ కేసులో వెలుగులోకి వచ్చాయి. సాయి ప్రకాష్ మిస్సింగ్ కేసులో పోలీసులు మిస్టరీని వెళ్లగక్కారు. ఇది నిజమే! కానిస్టేబుల్ శ్రీనివాసరావుతో అక్రమ సంబంధం పెట్టుకున్న ప్రకాష్ పిన్ని నిర్మల సాయి ప్రకాష్ ను అడ్డు తొలగించుకునేందుకు సుఫారీ గ్యాంగ్ ద్వారా హత్య చేయించిందని పోలీసులు తెలిపారు. ఈ దారుణ కేసులో ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. ఇప్పటికే మా ప్రతినిధి హుస్నాబాద్ నుంచి లైన్ లో ఉన్నారు. చెప్పండి ప్రవీణ్, అసలు ఏం జరిగింది?
మౌనిక, ఈ మధ్య కాలంలో అక్రమ సంబంధాల నేపథ్యంలో చాలా హత్యలు గావించబడుతున్నాయి. ముఖ్యంగా తాజాగా జరిగిన హుస్నాబాద్ లో జరిగిన ఈ సంఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం లేపింది. అంటే ఒక అక్రమ సంబంధం నేపథ్యంలో అతి దారుణంగా సుపారీ ఇచ్చి మరి హత్య చేయించిన సందర్భం ఇక్కడ హుస్నాబాద్ లో జరిగింది. అంటే ఇప్పటికే పోలీసులు తాజా సమాచారంతో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేయడం జరిగింది. ఇది కరీంనగర్ జిల్లా హుస్నాబాద్ లో ఈ ఘటన చోటు చేసుకుందని చెప్పొచ్చు. అంటే పిన్ని నిర్మల గత కొద్ది రోజుల నుంచి ఒక కానిస్టేబుల్ శ్రీనివాసరావు అనే వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకున్న నేపథ్యంలో అంటే ఈ సాయి ప్రకాష్ అని అంటే నిర్మల బావ కొడుకు గుర్తించి హెచ్చరించినప్పటికీ కూడా అతను అంటే అదే పనిగా అంటే దాన్ని విస్మరించినప్పటికీ ఈ హత్య గావించినట్లు ఇక్కడ పోలీసుల నిర్ధారణలో తెలిసింది మౌనిక.
అసలు సాయి ప్రకాష్ మిస్సింగ్ కేసులో నిర్మలపై ఎందుకు ఇంతగా కక్ష పెంచుకోవడానికి కారణాలు ఏంటి ప్రవీణ్?
అంటే ముఖ్యంగా అంటే మౌనిక, సాయి ప్రకాష్ నిర్మల అక్రమ సంబంధం గురించి తెలుసుకొని ఆమెను పలుమార్లు హెచ్చరించడం జరిగింది. అయితే ఈ విషయం నిర్మల శ్రీనివాసరావు అంటే ఇద్దరు అంటే దీన్ని జీర్ణించుకోలేకపోయినట్లు మనకి ఇక్కడ క్లియర్ కట్ గా అర్థమవుతుంది. అందుకే అంటే ఏప్రిల్ 15 నాడు అర్ధరాత్రి సాయి ప్రకాష్ ను కిడ్నాప్ చేసి మరి సుపారీ గ్యాంగ్ తో హత్య చేయించడం జరిగింది మౌనిక.
ఈ కేసులో పోలీసులు నిందితులపై ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు ప్రవీణ్?
అంటే ఇప్పటికే పోలీసులు ముగ్గురు నిందితులను అరెస్ట్ చేయించినట్లు తెలిసింది. అంతేకాదు అంటే ఇప్పటికి పోలీసులు అంటే ఇంకా ఇంకా ఈ కుట్రలో ఇంకెవరైనా దాగి ఉన్నారా అనే కోణంలో నిర్ధారణ అయితే చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు దీనిపై అంటే నిర్మలపై గ్రామస్తులు మాత్రం తీవ్రంగా అంటే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే రోడ్లపైన ఈడ్చుకుంటూ ఆమెను కొట్టాలంటూ కూడా పోలీసులకు గ్రామస్తులు చెప్పిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది మౌనిక.
ఇంతవరకు ఎలాంటి ఆధారాలు వెలుగు చూసినట్టు తెలుస్తోంది ప్రవీణ్? అలాగే సాయి ప్రకాష్ ఫోన్ ద్వారా లభించిన ఆధారాలు ఏంటి?
అంటే మౌనిక, ఈ కేసును తప్పుదోవ పట్టించేందుకు సాయి ప్రకాష్ ఫోన్ ను ఇప్పటికే అంటే కాజీపేట నర్సాపూర్ ఎక్స్ప్రెస్ రోడ్ లో పడేసినట్టు కూడా పోలీసులు గుర్తించారు. అంటే సాయి ప్రకాష్ గతంలోనే నిర్మల అక్రమ సంబంధంపై పోలీసులకు ఫిర్యాదు చేసి శ్రీనివాసరావును సస్పెండ్ చేయించడంలో కీలక పాత్ర పోషించినట్లు కూడా మనకి ఇక్కడ నిర్ధారణలు తెలిసింది Mounika.
Right Praveen, thank you. ఇంతవరకు వెలుగులోకి వచ్చిన వివరాల ప్రకారం హుస్నాబాద్ లో దారుణ హత్య మిస్టరీ ఇప్పుడు స్పష్టమైంది. నిర్మలా, కానిస్టేబుల్ శ్రీనివాస్ ఇద్దరూ కలిసి సాయి ప్రకాష్ ను హత్య చేయించేందుకు సుఫారీ గ్యాంగ్ ను ఉపయోగించారు. ముగ్గురు నిందితులను అరెస్ట్ అయ్యారు. ఈ విషయానికి సంబంధించి మరిన్ని వివరాలు స్పష్టమైతే కావాల్సి ఉంది. ఈ సంఘటనకు సంబంధించిన మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి kaizer news Telugu.